అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము నవంబర్ 27. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము. విశ్వాసులముగా మనలను మనము అప్పగించుకొనుటకు నేర్చుకొనవలెను. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రం ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. మొదటి పేతురు 5వ అధ్యాయము 5వ వచనము. అదే తలంపు మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో కనబడును. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మనము సహవాసములో కలిసి జీవించుటకు, లోబడి ఉండుటకు, ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించుటకు, మన అవసరముల కొరకు పెద్దల ప్రార్థన సహకారమును వెదుకుటకు మనము నేర్చుకునవలెను. మొదటి పేతురు 5వ అధ్యాయం 6వ వచనం ప్రకారము మనలను మనము తగ్గించుకున్న ఎడల ప్రభువు మనలను హెచ్చించును. విశ్వాసులముగా మనలను మనం తగ్గించుకుని పాఠమును నేర్చుకొని ప్రభువును హెచ్చించవలెను. మత్తయి సువార్త 23వ అధ్యాయము 11, 12 వచనములు. శత్రువు 4 విధములుగా మనపై దాడి చేయగలడు. వాడు గర్జించు సింహం వలె మనపై దాడి చేయవచ్చును. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనము. రెండవదిగా వాడు మనపై క్రూరమైన తోడేలు వలె దాడి చేయును. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 29వ వచనము. మూడవదిగా వాడు వరద వలె వచ్చును. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 19వ వచనము. నాలుగవదిగా వాడు వెలుగు దూత వలె వచ్చును. 2వ కొరింథీ 11వ అధ్యాయము 14వ వచనము. నిబ్బరముగా, మెలకువగా, ప్రార్థనా పూర్వకముగా ఉండుట ద్వారాను, దీనత్వము, పట్టుదల, సహనము ద్వారాను మనము శత్రువును ఓడించగలము. మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనంలో శ్రమలను మన జీవితములో దేవుడు ఒక ఉద్దేశము నిమిత్తము ఎట్లు అనుమతించునో చూచితిమి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవుడు మనలను శ్రమల ద్వారా పరిపూర్ణతలోనికి నడిపించును. రెండవదిగా ఆయన మనలను విశ్వాసంలో స్థిరపరచును. మూడవదిగా ఆయన మనలను శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి ఆత్మీయముగా బలపరచును. పర్వతములపై ఉన్న చెట్లు తుఫానుల ద్వారా బలముగా దట్టముగా అగును. అంతేగాక దేవుడు మనలను స్థిరపరిచి కలవరపడకుండా నిశ్చలముగా ఉండునట్లు చేయును.
కాబట్టి నాలుగంతల ఉద్దేశం నిమిత్తము కృపగల దేవుడు మన జీవితములలోనికి శ్రమలను అనుమతించును. మనము ప్రతి శ్రమలో, ప్రతి కష్టములో ఆయన కృప కొరకు వేడుకొనవచ్చును గనుక ఆయన కృపగల దేవుడని పిలువబడుచున్నాడు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.